తన వ్యాఖ్యల పట్ల నటుడు శివాజీ క్షమాపణ చెప్పారు. ఇటీవల దండోరా సినిమా ఫంక్షన్ హాల్లో మహిళల డ్రెస్సింగ్ పైన ఆయన చేసిన వ్యాఖ్యలు పెను దుమారం లేపుతున్నాయి. మంచి మాటలు చెప్పే ఉద్దేశంలో రెండు అసభ్య పదాలు ఉపయోగించారని చెప్పారు. వాటి వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే క్షమించాలని కోరారు. హీరోయిన్ల అందం వాళ్లు వేసుకునే డ్రెస్లోనే ఉంటుందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల వేదికగా తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. శివాజీ వ్యాఖ్యలపై మరోవైపు మహిళా కమిషన్ సీరియస్ అయింది. ఆయనకు నోటీసులు సైతం జారీ చేసింది. ఈ నెల 27వ తేదీన విచారణకు రావాలని మహిళా కమిషనర్ ఆదేశించారు.
హలో అండి, నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. నేను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదు. హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు. బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొర్లినాయి. దానికి my sincere.